ఆ దానం చెయ్యడానికి కృతకృత్యుడైపోతున్నాడు పరిగెత్తుకొచ్చాడు శుక్రాచార్యుల వారి గురువు గారు ఉరే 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 ఎంత పని చేసేస్తున్నావురా వచ్చినవాడు వామనమూర్తి బ్రహ్మచారి బ్రాహ్మణుడు అనుకుంటున్నావు కాదు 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 సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు రా వచ్చినవాడు నిన్ను మోసగించడానికి బ్రాహ్మణ వటువుగా వచ్చాడు నువ్వు కాని మూడు అడుగులు దానం చేశానని నీళ్లు విడిచిపెట్టావో ఉత్తర క్షణంలో ఒక అడుగుతో భూమిని కొలుస్తాడు ఇంకొక అడుగుతో ఆకాశాన్ని కొలుస్తాడు మూడో అడుగుని తల మీద పెట్టి పాతాళానికి తొక్కేస్తాడు రాజ్యం ఇంద్రుడికి ఇచ్చేస్తాడు ఇవ్వనను పర్వాలేదు వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు జగిత గోకులక్ర జన్మరక్షణ మందు బొంకవత్సము పొంగడీపాల ఏం పర్వాలేదు నేను చెప్తున్నాను గురువుగారిని నీకు నీతి వారిజాక్షులందు ఆడవారి విషయంలో అబద్ధాలు చెప్పచ్చు ఇప్పటిది కాదు రాక్షస నీతి కోటేశ్వరరావు గారు చెప్పారు భాగవతంలో ఉంది అని పాటించమని నేను చెప్పట్లేదు అది రాక్షస నీతి వారిజాక్షులందు వైవాహికములందు పెళ్లిళ్లలో అబద్ధాలు అడచ్చు మళ్ళీ చెప్తున్నా ఇవన్నీ ఆ నీతి దీ ఇప్పుడు పాటించమని కాదు వారి వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణ విత్త మాన భంగమందు ప్రాణము విత్తము మానము పోతున్నప్పుడు బొంక వచ్చున ఘబ పొందడది పా అబద్ధమాడినా పాపమేం రాదు కాబట్టి నేను ఇస్తానన్నానా ఇప్పుడన్నానను పర్వాలేదు నా మాటలు వక్రీకరించాడు అన్నట్లుగా మార్చేసేయి పర్వాలేదు అన్నాడు అంటే బలిచక్రవర్తి చూశన్నాడు మహానుభావ మీరు గురువుగారే ఇస్తాను అన్న నన్ను మళ్ళీ ఇవ్వను అని అనమంటారా బ్రతకవచ్చు నొడల ప్రాణం నా బ్రతుకు వెలిగ నేను బ్రతుకు కలదు నేను ఒంట్లో ప్రాణం పోయినా నాకు పర్వాలేదు కానీ నేను ఇచ్చిన మాట మాత్రం తప్పను పైగా నా ముందు చెయ్యి చాపినవాడు దానం పుచ్చుకోవడానికి సిద్ధపడ్డవాడెవరు ఏ సామాన్యుడైన వాడు కాడు అందరికీ ఇలా అనడం తప్ప అందరికీ ఇలా పెట్టడం తప్ప ఒకరి దగ్గర చెయ్యి చాపవలసిన అవసరం లేనివాడు ఇప్పటి వరకు బ్రహ్మాండంలో ఎప్పుడూ ఎవరి దగ్గర చెయ్యి చాపని వాడు మొట్టమొదటిసారి నా దగ్గర చాపుతున్నాడు పెట్టడం తప్ప పుచ్చుకోవడం చేత కాని వాడికి ఇచ్చిన వాడిని మొట్టమొదటిసారి నేనే అవుతున్నాను బహుశ ఆఖరి వాణ్ణి కూడా నేనే అవుతాను అటువంటి అదృష్టం నాకు పడితే కాదంటారేం గురువు ఆ చెయ్యే మామూలు చెయ్య మీరు విష్ణు చెయ్యంటున్నారది ఆది శ్రీసతికొప్పుపై తనుగుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాద చెందుకరంబు క్రిందగుట ఆపై నా కరంబుంటమేల్ కాదే రాజ్యము విద్యము జగతమే కాయంబు నాపాయమే ఆ చెయ్యి సామాన్యమైందా అది నూత్మ మర్యాద చెందుతుంది నూత్న మర్యాద అన్న మాటకు అర్థం ఏంటంటే ఇలా చెయ్యేశాననుకోండి నేను అబ్బా ఆయన చెయ్యేశారండి అవతలవాడు మురిసిపోవాలి అంతేగాని నేను ఆయన మీద చేయేస్తే ఆ రెండని ఆయన కూడా చెయ్యేశారనుకోండి ఇంకేం దౌరు నూత్న మర్యాద చెందు అంటే చెయ్యి వేస్తే అవతల వాళ్ళు ఇవాళ మహానుభావుడు మురిసిపోయాం మురిసిపోయామనుకోండి అలా మనం మురిసిపోతే మన మీద ఎవరు చెయ్యేశారో వాళ్ళ చెయ్యి నూత్న మర్యాద పొందిందంటారు అందరూ లక్ష్మీదేవి కడగంటి చూపు పడితే చాలని కోరుకుంటారు లక్ష్మీదేవి ఏం కోరుకుంటుంది ఆయన తన వంక చూస్తే చాలని కోరుకుంటుంది ముగ్ధా ముహుర్విధత తీ వతనే మురారే ప్రేమత్రపా ప్రణిహితాన్ని గతాగతాన్ని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయామే శ్రియం దిశదు సాగర సభవాయా అంటారు శంకరాచార్యుల వారు కనకధార స్తోత్రంలో అమ్మవారు చూడ్డం కూడా ఎలా చూస్తుంటుంది అంటేట శ్రీ మహావిష్ణువుని ఇలా ఇలా చూస్తూ ఉంటుంది ఎందుకంటే ఇలా చూస్తే బాగుండదు బతిగా ఏమిటో అలా చూస్తుంది ఆవిడ వాళ్ళ ఆయన్ని అంటారని ఇలా చూసుకుంటూ ఉంటుంది ఇలా చూసుకుంటున్నప్పుడు ఎందుకు అలా చూస్తుందంటే ముగ్ధన్నారు శంకరాచార్యులు తన భర్తే అయినా స్వతంత్రించి ఇలా చూడ్డానికి పిల్లలందరూ ఉన్నారు బాగుండదని సిగ్గుపడుతూ అలాగని భర్తని చూడకుండా ఉండలేక చూడాలన్న కోరిక అస్తస్తమానం తన్నుకొస్తుంటే క్రీగంట చూద్దామని ఇలా ఆయన వంక చూస్తుంటే ఆయన తనని ఇలా చూసేటప్పటికి నేను తనని చూస్తున్నానని చూసేశాడని చూపు వెనక్కి తిప్పుకున్నా లక్ష్మీదేవి మళ్లీ ఒక్క నిమిషం ఉండి చూడకుండా ఉండలేక మళ్లీ చూస్తుంటే ఆయన చూస్తే సిగ్గుపడి మళ్లీ తిప్పుకుంటుంటే ఆ కలుసుకున్న చూపులు అటు ఇటు తిరిగితే నల్ల తొమ్మిదల బారులతో దండలు కట్టినట్టుందమ్మా శంకరాచార్య ముగ్ధాముహుర్విధగతి వదనే మురారే ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలే సామే శ్రీయం దిశు సాగర సభవాయా అలా చూసిన తల్లి యొక్క చూపులు మాకు మంగళములనిచ్చుగాక అన్నారు అసలు ఎప్పుడు శ్రీ మహావిష్ణువులు చూసినా అమ్మవారు అలాగే చూస్తుందిటే ఈలాషకుడు కృష్ణకర్ణామృతంలో చమత్కారం చేశాడు రుక్మిణీ కృష్ణులకి వివాహం చేస్తుంటే ఆయన అటు కూర్చున్నాడు ఈవిడ ఇటు కూర్చుంది ఈయనేమో ఆవిడని అదే పనిగా చూస్తున్నాడు ఆవిడ తనని చూస్తుందేమో అని చూస్తున్నాడు ఆవిడ చూడదు ఇలాగే తలొంచ కూర్చుంది ఎంత పెళ్లి చేయించే బ్రహ్మగారైతే మాత్రం ఏదో పనుండి అలా పక్కకి వెళ్ళండి అలా పక్కకి వెళ్ళాడు ఈయన వెంటనే అన్నాడు రుక్మిణి ఇందో అక్కడి నుంచి చూస్తావు అసలు కళ్ళెత్తి నా వంక చూడమే నిన్నే చూస్తున్నాను కదా ఒక్కసారి చూస్తావేమో అని చూస్తాను చూడమే అన్నాడు ఆవిడన్నీ ఇలాగే తలంచుకుని నేను మిమ్మల్నే చూస్తున్నానని మీరు పురుషులు కనుక నన్ను చూశారు నేను తలెత్తి చూస్తే బాగున్నదని నా మెళ్ళో ఉన్నటువంటి మణిలో మీ ప్రతిబింబాన్ని చూస్తున్నాను చూసేవాళ్ళు తలంచుకున్నాను తలంచుకున్నాననుకున్నారు అలా వాళ్ళిద్దరి అనురాగం ఉంటుందని నిలాశుకుడు కృష్ణకర్ణామృతంలో తిప్పిపొడిచాడు అలా ఆదీ శ్రీసతి కొప్పపై తనువుపై సోత్తంబుపై పాదాబ్ జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాద చెందుక రంబు క్రిందగుట ఆపై నాకరంబుంటమే లక్ష్మీదేవి పరవశించిపోతుందట శ్రీ మహావిష్ణువు యొక్క చెయ్యి పడుతుంటే ఆదిం శ్రీసతి కొప్పుపై ఆయన ఆమె యొక్క కొప్పు మీద చెయ్యి వేస్తాడు తల మీద ఆదిం శ్రీసతి కొప్పుపై తనువుపై ఆమె శరీరాన్ని తడుగుతుంది ఆ చెయ్యి అంశోత్తరీయంబుపై ఆమె యొక్క పవిట కొంగు పట్టుకుని ఆడుకుంటుంటాడు అలా కూడా ఉంటుందా అండి పమిట కొంగు అండి అంటే గజేంద్రమోక్షణంలో పట్టుకోవాలా అడిగద నీ కడుబడ్డి జను అడిగిన తన మగడు నుడు డని నెడ్డకును బిడ్డ బిడ్డ సిడి గుడ్డి దడ్డపట్ట నడుగిడ్డు నడు జడిమ నడుగిడ్డు నిడాలను ఆ రోజున పమిట కొంగు పట్టుకుని వెళ్ళిపోతున్నప్పుడు లక్ష్మీదేవి ఎంత నడబడిపోయిందో పోతనగారి పద్యంలో నిండాకారాలు తిరిగి కాబట్టి కొంగు పట్టుకుని ఆ రోజును వెళ్ళిపోలా తన వెంటను సిరిలచ్చి వెంటన మరోధవ్రాతము దాని వెంకపట్ చింద్రుడు ధన కౌమూదికి శంకచక్రని కాయంబును నారదుండు ధనినీకంతుడు తా వచ్చి రొయ్యన వైకుంఠ పరంబున కలుగువారా ఆబాల గోపాలము కాబట్టి అంశోత్తరీ అంబుపై పాదాబ్జంబులపై ఆమె యొక్క పాదములను పట్టుకుంటూ ఉంటుందచి అదేమిటండి పాదాలని పట్టుకోవడం ఏమిటి భార్య కార్డు పట్టుకోవడం ఉంటుందా అని అనుమానం ఉండొచ్చు ఎంతవరకు సత్యం వదిలిపెట్టడం కానీ నందితిమ్మన గారు పారిజాతాపహరణంలో చెప్పలా జలజాతాసన వాసవాది సుర పూజాభాజనం వైతనచ్చుల తాంతా ఇదు కన్న తండ్రి సుర వామ పాదంబున ఫలగంత్రోచలతాంగి అట్లు యదు నాథుల్ నేరముల్ చేయ బేరలకం చెందిన కంతలెందు నుచిత వ్యాపారముల్ నెత్తురే నను భవదీయ దాసుని మనం బున నయ్యపుకింత పూని తాచిన అతి నాకు మన్ననయ చిల్వగునీపద పల్లవంబు మత్తను పులకగ్ర కంటక వితానము తాకిన సుచునంచునేననియ అలుకమానవు కదాయకనైన అరాళకుంతలా అని సత్యభామ కిరీటాన్ని తన్నేస్తే రెండు కాళ్ళు పట్టుకోలేనుడి సత్యభావమి కాబట్టి ఆదిని శ్రీసతి గొప్పపై తను పైసోత్తరీపై పాదాబ్జంబులపై కపోలతటిపై అమ్మవారి బుగ్గలు పుణికే చెయ్య కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాద చెందుక రంబు క్రింద కుట లక్ష్మీదేవి ఒంటి మీద పడితే పరవశించి పోయేటటువంటి లక్ష్మీదేవి యొక్క పారవశ్యానికి కారణమైన చెయ్యి కింద పైన నా చెయ్యి ఇంకేం కావాలయా గురువా కాబట్టి కాదే రాజ్యము గీజముం చకటమే కాయంబు నాపాయమే ఈ రాజ్యము గీజ్యము నా ప్రాణము నా శరీరము ఏదైనా పోని ఈ కీర్తి వదులుకోను ఇచ్చేస్తా తెల్లబోయాడు గురువుగారు కారే రాజులు రాజ్యముల్ గెలువరే గర్భోన్నతిం పొందరే వారేరీ సిరి మూట కట్టుకుని పోవంజాలిరే భూమిపై కలదే సిబి ప్రముఖులం ప్రీతిన్ ఇషక్కాములై ఈరే కోర్కెలు వరలం తలపరే ఈ కలమున్ భర్గవ భాగవతంలో అద్భుతమైన స్థాయిని పొందినటువంటి పద్యం ఇది రారే రాజులు కారే రాజులు రాజ్యములు గెలువరే గర్భోన్నతింపొందరే పొందరే ఈ భూమిని పరిపాలించాను పరిపాలించానన్న రాజులు ఎంతమంది వచ్చారు ఏది ఒక్కడి పేరు లోకంలో గుర్తుందా అందరూ భూమి పుతులం అన్న వాళ్లే ఎన్ని రిజిస్ట్రార్ ఆఫీసులో ఎంతమంది పేర్లు మారిపోయిందో గజం భూమి కానీ ఏడి ఒక్కడున్నాడా అందరూ వెళ్ళిపోయారు కానీ ఇచ్చినటువంటి వాళ్ళున్నారే కీర్తి వహించినటువంటి వాళ్ళు శివి చక్రవర్తి మొదలైన వాళ్ళు వాళ్ళు శాశ్వతంగా మిగిలిపోయారు గురువు ఇవ్వడం గొప్ప కాబట్టి నేను దాని వలన నా ప్రాణాలే పోనివ్వండి వచ్చుగాక లేమి వచ్చుగాక జీవధనములైన చెడుగాక పడుగాక మాట మీర లేడు మానధనుడు ఇచ్చిన మాట తప్పలేను నాకున్న అభిమానం అటువంటిది కాబట్టి ఇచ్చేస్తాను గురువు గారు నేను ఉరే నేను ఇవ్వద్దు ఇవ్వద్దంటే ఇచ్చేస్తాను ఇచ్చేస్తానంటున్నావు ఇచ్చేస్తాను ఇచ్చేస్తానని నా మాట ధిక్కరించావు కాబట్టి ఉన్నటువంటి సమస్త వైభవము నశించిపోవుగాక ఇది కదా బృహస్పతి చెప్పాడు రాక్షస శరీరం తను దోషం ఉంది గురువు గారు ఎంత చెప్పినా వినకుండా గురువు గారి మాట తిరస్కరిస్తాడు ఎప్పుడు తిరస్కరిస్తాడో అప్పుడు పోతుంది అప్పటి వరకు నువ్వు ఓపిక పట్టన్నాడు గురువు గారి మాట తిరస్కరించి ఆ నీళ్ల ధార పోసి దానం చేసేస్తున్నాడు మూడడుగులు అయినా శిష్యుడి మీద ఆపేక్ష వదిలిపెట్టలేక ఆ పోస్తున్నటువంటి పాత్ర యొక్క తొండంలోకి అడ్డొచ్చి పడ్డాడు శుక్రాచార్యుల వారు నీళ్లు పడకుండా నీటి ధార పడితే దానం చేయడం కుదరదు ఇదన్నమమా అని నీరధార పడగ నీక అడ్డంబుక కలచంద్రమాపగాలు తెలిసి హరియుగవ్యునేత్రమట కుశగ్రమున పొడవ ఏకనేత్రుడయ్యనతడు చేతిలో గర్భల కట్టుంది బ్రహ్మచారి గదు ఏమిటి నీళ్లు పట్టలేదు ఏమిటి నీళ్లు పట్టలేదంటుంది వింజావళి ఉండమ్మా చూస్తానని ఆ తొండంలో అడ్డంబడ్డ శుక్రాచార్యులు వారి కంట్లో గుచ్చుకునేటట్టుగా దర్భబెట్టి ఒక బోటు పొడిచాడు వామనమూర్తి ఇస్తానున్న వాడికి ఇవ్వకుండా అడ్డుపడితే ఉన్న కన్ను పోతుందంటారు అందుకే ఆ గర్భ పెట్టి పొడిస్తే అప్పటి నుంచి శుక్రాచార్యుల వారు ఒంటి కంటి వాడు అయిపోయాడు శుక్రాచార్యుల వారు బయటకు వచ్చేశాడు జరిగేది జరగక మానది వీడు ఎలాగో ఇచ్చేస్తున్నాడని విప్రాయ ప్రకట వ్రతాయ భవతే విష్ణుస్వరూపాయతే ప్రామాణ్య విధే త్రిపాదస్య ధరణిందస్యామించు క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు వడుగుం చేసాచి పూజించి బ్రహ్మప్రీతం అని ధారబోశవనం ఆశ్చర్యము పొందడం వెంటనే మహానుభావుడు అచ్చి అమ్మో చెయ్యి చాపి పూజించి నేను ఇచ్చేస్తున్నాను మూడు మూడడుగులని చెప్పి వేదం ఎలా చెప్పిందో అలా భవతే విష్ణు స్వరూపాయతే విష్ణువుకి నేను ఇస్తున్నాను నేను దానం చేస్తున్నానన్న అహంకారం కాదు పరమేశ్వరుడు నన్ను అనుగ్రహించడానికి తానుచ్చి పుచ్చుకుంటున్నాడని భవతే విష్ణు స్వరూపాయతే తత్ ప్రామాణ్య విధే త్రిపాదస్య ధరణిందాస్యామించ మూడడుగుల నేల నేల ఇస్తున్నాను అని చెప్పి దానం చేస్తున్నానని నీరు